లైవ్ తీస్తాను.
ఆనుకుని రండి, ఆనుకుని రండి.
రైట్.
భోజనానికి పోండి, ఒకటే భోజనానికి రండి.
నా తగలే కదా.
జీసస్ ఆశీస్సులతో ఆనంద్ రెడ్డి గారు మడూరు రైట్ సైడు, ఎం హాస్యశ్రీ గారు తొండూరు లెఫ్ట్ సైడు కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయా? మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆనంద్ రెడ్డి గారు మడూరు, హాస్యశ్రీ గారు తొండూరు వారి జత 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా, ఆహా. కేక! ఈ యొక్క తంతవా తన్ను ఇప్పుడు తన్నుగా. ఏయ్! వాళ్ళ నాయనకు జ్వరం రావాలా? పాపారాయుడు విడిచిపెడతాడా లేదా? సచ్చేదిగా. ఏయ్! రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆనంద్ రెడ్డి గారు మడూరు, హాస్యశ్రీ గారు తొండూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమది నూకబడలా శనగబెల్ల పాశం పొగగరలే ఎరడా ఈ అక్క తంతావా తన్ను కాలు కాలు నీ యొక్క చల్లగైతే నీ గోవనుత్తాలేనా? శనగబెల్ల పాశం కాలు తంటే పొగొస్తా. కాలు కాలు నీ యొక్క చల్లగైనాక గోమనుత్తానా? తంతావా తన్ను? ఏ ఎర్రడా నువ్వే నీకే ఉండేది ఇంకా తన్నేది. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆనంద్ రెడ్డి గారు మడూరు రైట్ సైడ్, హాస్యశ్రీ గారు తొండూరు లెఫ్ట్ సైడ్ కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఎర్రగుంట్లప్ప స్వామి కాటికోటేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రశేఖర్ గారు మర్తాడు వారి జత బయలుదేరి రావాలి. మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత రావాలి. అక్క మీరు తోలకపోయినా తోలుతా ఎక్కుతాయి. యా యా. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆనంద్ రెడ్డి గారు మడూరు, హాస్యశ్రీ గారు తొండూరు వారి జత పోటీలో ఉన్నాయి. కాటికోటేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రశేఖర్ గారు. రా సుత్తా ఉంటుంది అది. ఏ చంద్రశేఖర్ గారు, మర్పాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత బయలుదేరి రావాలా? అది పోయి చల్లద్దే, జనాల మీదకే పోయేది, అది కూడా వచ్చేది. నేను కూడా బయట ఉండి చెప్పాల్సిందే అది వచ్చినాక. ఏయ్! రమ్మ సుత్తాము. లే ఎర్రడా, కొడతావా? ఇప్పుడు కొట్టు పోయ్. ఏయ్! యాయ్, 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 యాయ్. అప్పలనాయుడు, వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. వచ్చలే ఎర్రడా. ఏయ్! ఆ దిగ్గో. ఏయ్! ఆహా, ఆహా. పూర్తిగా టచ్ కావాలా? ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆనంద్ రెడ్డి గారు, మడూరు, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు గిత్త. ఎం హాస్యశ్రీ గారు, తొండూరు, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు గిత్త కంబైన్డ్ జతగా పోటీస్తున్నాయి. రమణ, లోడెత్తాలరా, చెక్ పోస్ట్ పడుతుంది. ఆహా! ఏ! కేక! ఆహా!
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానంలో కొనసాగుతున్న రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత కన్నా నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చంద్రశేఖర్ గారు మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత రావాలి. లే ఎర్రడ కరుచుకుంటే పోతుందని సుల్లే, ఇద్దరు ఏమైనా కరుచుకుంటాడేమో వాడు. తన్నేది ఎవరు కరుచుకుంటే పోతుందంటలే. ఆరో కాడి బయలుదేరి రావాలి చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత రావాలి. ఆహా అబ్బో రామల్ల సుత్తా ఉంటది పప్పనాయుడు.
భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? పిస్సా పిస్సా చేస్తున్నావు పో. ఆహా వచ్చింది కరెంటు, 3 పైసలు కానైంది. కొట్టద్దు, రెండు చేతులతో ఒకటి కొట్టద్దు కొట్టద్దు. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానములో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బాబు అక్కడ టెంట్ల కింద లేడీస్ కూర్చున్నారు, వాళ్ళు చూడాలంటే ఇబ్బంది పడుతున్నారు. మీరు వాళ్ళు లేచిన వాళ్ళ దయచేసి మీరు కూడా వెనక్కి వెళ్ళి కూర్చోండి. ఆ తాళ్ళకున్న లేడీ ఆ టెంట్ల కింద ఆడవాళ్ళంతా కూర్చున్నారు, వాళ్ళు కూర్చొని చూస్తున్నారు. జరగండి వెనక్కి, మీరు టెంట్ల కిందకి వెళ్ళి చూడండి, లేదంటే కూర్చోండి వాళ్ళు కూడా. ఆ స్పీకర్ దగ్గర మైకుల కాడ సౌండ్ బాక్సుల కాడ
తెల్ల బస్సులేసి గమ్మున ఆడాలి.
అబ్బా
యాంకరు యాంకరు మీరు తెల్ల బస్సులేసి గమ్మునుండి ఆడాలి. మైక్ చెప్తూ మాట్లాడుకుంటా
కాలు పట్టుకోలే ఏ కట్ల పట్టద్దు.
కొరనాడు ఇరగొడదు, కొట్టకూడదు, ఇరగొడదు.
ఇప్పుడు అట్టే బండ మీద నిలబడాలి.
ఎక్కడ నూకబడుతుంది, కరుచుకుంటే పోతానంట. ఆరో కాడి బయలుదేరి రావాలి. కాటికోటేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రశేఖర్ గారు, మత్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత రావాలి. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల సమయం 14 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 నిమిషాల 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 4 నిమిషాలు. ఏబ్బా అపరాడు drop right middle drop count పడింది. కొలత పడింది, కొలతలు ఎరడా బండకు లైన్ మీదనే ఉంది. ఏమైనా కొంచెం కొలత పెట్టారా? ఆరో కాడి బయలుదేరి రావాలి. చంద్రశేఖర్ గారు, మర్తాడు గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా వారి జత రావాలి.
ఈ జత 1600 అడుగుల దూరాన్ని లాగాయి.